గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, ప్రతి కుటుంబంలోని ఆరోగ్యం, ప్రతి కుటుంబంలోని ఆనందం, ప్రతి కుటుంబం ఆర్థిక అభివృద్ధి కావడం కోసం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ కీలక పాత్ర పోషించాలి అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మా స్వగ్రామం బూరుగుపూడి గ్రామంలో ఉన్నటువంటి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని పరిశీలించి మా సర్పంచ్ గారికి, మా పారిశుధ్య మిత్రులకు అందరికీ కూడా తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంకా ఏ రకంగా ప్లస్గా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి కోరుతా ఉన్నాను. మనం బాగుండాలన్నా, మన కుటుంబం బాగుండాలన్నా, మన చుట్టుపక్కల అందరూ బాగుండాలన్నా, మన ఇంటిని ఏ రకంగా మనం శుభ్రం చేసుకుంటున్నామో అదే రకంగా మన పరిసరాలు కూడా అదే రకమైన శుభ్రం చేసుకోవడం వల్ల పరిసరాలు బాగుంటే మనందరం కూడా బాగుంటాం. మన ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసుకెళ్లి ఇల్లు శుభ్రం చేసుకుని బయట పరిసరాల్లో వేస్తున్నాం, డ్రైనేజీలో కావచ్చు, రోడ్డు మీద కావచ్చు. దానివల్ల విపరీతమైన దోమలు, విపరీతమైన దుర్గంధంతో అనేక రకాల అనారోగ్యాలు వచ్చి మనకి ఎక్కువ శాతం వైద్యానికి మన ఆదాయాన్ని ఖర్చు పెడుతున్న పరిస్థితి. అటువంటి పరిస్థితి ఉండకూడదని ఏర్పాటు చేసిన చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు లో ఏంటంటే ప్రతి వీధిలో కూడా మన పంచాయతీ రిక్షాలు, ట్రాక్టర్లు వచ్చి చెత్తను సేకరించి ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఈ చెత్తని ఇక్కడ పొడి చెత్త, తడి చెత్తని వేరు చేసి ఇక్కడ తడి చెత్తని ఇక్కడ వర్మీ కంపోస్ట్ గా చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా అందరికి కూడా నేను విజ్ఞప్తి చేసేది, మరి ఏదైనా ఒక ఉత్పత్తి, ఒక ప్రొడక్ట్ మనం తయారు చేయాలంటే అది మనుషులు ఉండాలి, లేని పక్షంలో యంత్రాలు ఉండాలి, మిషన్లు ఉండాలి. మరి మనుషులు కాకుండా యంత్రాలు కాకుండా ఒక ఉత్పత్తి తయారవుతా ఉంది. ఆ ఉత్పత్తి వర్మీ కంపోస్ట్. అంటే మనుషులు చేయరు దాన్ని, యంత్రాలు చేయక్కర్లేదు. అంటే ఖర్చు లేకుండా భగవంతుడు ఇచ్చిన ఒక వరం ఇది. అదే ఎర్త్వామ్స్, వానపాములు. వానపాములు అంటే రైతు మిత్రులు. అటువంటి వానపాములతో ఇక్కడ వర్మి కంపోస్ట్ తయారు చేస్తా ఉన్నాం. చూడొచ్చు మనం అందరం కూడా. ఈ ఈ రకంగా ఈ వర్మి కంపోస్ట్ కుండీల్లో ఎర్త్వామ్స్ ఉంటాయి. ఇక చూడండి ఎన్ని ఉన్నాయో ఎర్త్వామ్స్, వానపాములు అంటాం దీన్ని. ఈ ఈ వానపాములు పని ఏంటంటే తినడం, విసర్జించడం, తినడం, విసర్జించడం, ఇదే పని. ఈ యొక్క వానపాములు విసర్జించే ఈ యొక్క వర్మీ కంపోస్ట్ పంటకి ఎంతో బలం, శక్తినిస్తుంది. అంటే చూడండి, మనకి ఆ అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి మనం బూస్ట్, హార్లిక్స్ లేకపోతే విటమిన్స్ టాబ్లెట్స్ ఇస్తారు శక్తి పొందడానికి. అటువంటి శక్తినిచ్చే ఖనిజాలు అన్నీ కూడా ఈ వర్మీ కంపోస్ట్ లో ఉంటాయి. ఒక అద్భుతమైన ప్రయోగం ఇది. దీనికి మనం వానపాములకి మనం కూలి ఇవ్వక్కర్లేదు, ఆయిల్ వేయక్కర్లేదు. ఇది ఒక మిషన్లో పనిచేస్తూ ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు కూడా ఇవి తినడం, విసర్జించడం వల్ల తయారయ్యే వర్మీ కంపోస్ట్ ఒక అద్భుతం. ఈ యొక్క షెడ్లు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నేను కూడా స్టేట్ రిసోర్స్ పర్సన్గా రాష్ట్ర వ్యాప్తంగా అధికారులతో పాటు నేను కూడా తిరిగి ప్రజలు చైతన్యపరిచి మోటివేట్ చేసి ఈ సంపద కేంద్రాలు నిర్మించడం జరిగింది. మా బూరుగుపూడి గ్రామంలో కూడా చెత్త నుండి సంపద తయారీ కేంద్రం అద్భుతంగా మా గ్రామ ప్రజలు, వార్డు మెంబర్లు, సర్పంచ్, మా పారిశుధ్య అక్క చెల్లెమ్మల సహకారంతో అద్భుతంగా చేయడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఒక ఆదర్శంగా చేసాం. దీని ఇదే రకంగా రాష్ట్రంలో అన్ని గ్రామాలు కూడా చేయాలన్న బలమైన సంకల్పంతో ఉన్నాం. మా జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి సహాయ సహకారాలతో జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు కూడా బూరుగుపూడిలో ఏ రకంగా చేసామో అదే రకంగా చేయాలన్న సంకల్పంతో ఉన్నాం. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంపద కేంద్రాలకి కూడా నా శక్తివంచన లేకుండా కృషి చేయడం జరుగుద్ది. ఈ రోజు మా గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం అంటే అది ఒక వేస్ట్ కార్యక్రమం అని మీరు భావించొద్దు. మనకి ప్రమాదకరమైనటువంటి అనారోగ్యాలు రప్పించే చెత్తను ఇక్కడ సంపదగా మార్చే కేంద్రం ఇది. ఒక పవిత్రమైన దేవాలయం కింద భావించి ప్రతి గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్, ప్రజలు అందరూ కూడా మీ సంపద కేంద్రాలు సందర్శించి అక్కడ వర్మి కంపోస్ట్ ప్రక్రియ మీరు గుర్తించి మనం ఏదైతే తడి చెత్త, పొడి చెత్త ఇంటి దగ్గరే విడదీసి పారిశుధ్య కార్మికులకి అందించే కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నమస్సులతో మీ పాటంశెట్టి సూర్యచంద్ర.